సమాజ సేవలో ముందు బాగానే నిలుస్తూ వస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు నెలకంటి రాము ఆయురారోగ్యాలతో జీవించాలని జ్యోతి గాంధీ ఫౌండేషన్ బాధ్యులు దయానంద్ గాంధీ, రిపోర్టర్ గడ్డం రాజు అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నెలకంటి రాము జన్మదినం సందర్భంగా ఆయన స్నేహితులు మంగళవారం గోదావరిఖని జవహర్ నగర్లోని ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థుల నడుమ రాముతో జన్మదిన కేక్ కట్ చేయించి జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్యాకెట్ మనీ అందజేశారు. ఈ సందర్భంగా నెలకంటి రాముతో కలిసి మాట్లాడుతూ నెలకంటి రాము చిన్నతనం నుండే చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నాయకునిగా సేవా కార్యక్రమాలు చేస్తూ రాజకీయ నాయకునిగా ఎదిగారని అన్నారు. చిన్నారులకు నేడు ప్యాకెట్ మనీ అందించి వారి కళ్లల్లో ఆనందాన్ని నింపారని కొనియాడారు. భగవంతుడు రాముకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి సమాజ సేవలో ముందుకు నడిపించాలని కోరుకున్నారు.
నెలకంఠరాముకు ఇది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. నాయకుడు కాకముందు కూడా ప్రజాసేవలో ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే కన్నీరు ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో అక్కడ ప్రత్యక్షమై సేవలు అందించేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకు ఆ ఆలోచన, ఆ అలవాటు ఆయనకు వచ్చింది అంటే ముందు నుండి, చిన్నప్పటి నుండి ఆయన చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ అపారమైనటువంటి అభిమాని. ఈ ప్రాంతంలో వారి పేరున అనేక కార్యక్రమాలు చేసిన వారితో నేను కూడా ఉన్నా. అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, వంద రోజులైనా యాభై రోజులైనా ఒక మంచి కొత్త చిత్రం రిలీజ్ అయినా అక్కడ కార్యక్రమాలు చేయడంలో నెలకంఠరాము ముందుండేటువంటి వ్యక్తి. మరి నెలకంఠరాము కేవలం అభిమానాన్ని అంటే ఒక ఫ్యాన్స్గా ఫ్యాన్గా కాకుండా ఒక ఈ వెర్రితలలు వేయద్దు అని అంటే చాలామందిని ఒక ఉమ్మడిగా ముందుకు నడిపించినటువంటి నెలకంఠరాము, ఈ వారి అభిమానులు హరి, ఇట్లా కొంతమంది మిత్రులు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది రాము బర్త్డే సందర్భంగా.
Star Chiranjeevi and Pawan Kalyan. Pawan Kalyan అంటే ఇప్పుడు మీ అందరి పిల్లలందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. కష్టపడి ఎలా పైకి ఎదగాలో తెలిసినటువంటి సత్యాన్ని నిరూపించిన వ్యక్తి. మరి అంతటి అభిమాని ఈయన కూడా అంతే సత్యాన్ని గ్రహించి ఆ విధంగా కష్టపడుతున్నటువంటి నెలకంటి రాము గారు ఈరోజు పుట్టినరోజు వేడుకను జరుపుకుంటున్నారు. ఒక చక్కటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో చిన్నపిల్లలు, చిన్నపిల్లలు అంటే దేవుళ్ళతో సమానం, కల్మషం లేని పిల్లలు మీ అందరి మధ్య ఒక తీయని వేడుకను జరుపుకుంటారు. కాబట్టి ఈ తీయని వేడుకకు మీరు అందరు చప్పట్లతో వారిని గట్టి.
యాక్టివిటీస్ ఫస్ట్ నేర్పించింది సార్. ఇక్కడ దగ్గరికి వెళ్ళి మేము అభిమానిగా తిరిగే రోజులలో మమ్మల్ని మోటివేట్ చేసి ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి. దాదాపు ఈ గోదావరిఖనిలో కొన్ని వేల మందికి నేను రక్తదానాలు చేసాను. ఒక నాలుగు వేల మందికి పైగా రక్తదానాలు చేసాను. నాది ఏబీ పాజిటివ్, ఇప్పటికి ఒక ముప్పై సార్లు చేసి బ్లడ్ నేను ఫైవ్ టూ ఇయర్స్లో. ఒకటే కాదు, చాలా అంటే చాలా ఇక చెప్పలేని కార్యక్రమాలు మాతో చేయించిండ్రు. ఈరోజు ఈ ఈ స్థాయికి మనం రావడానికి సార్ ఈ చూపెట్టిన మార్గం ఈరోజు రాజకీయంగా కూడా మాకు చాలా ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడికైనా సడన్గా వచ్చి పొలిటీషియన్ అయిపోతాడు. కానీ మేము ఫస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు చేసుకుంటే ఈరోజు మేము పొలిటికల్గా వచ్చినాం. మరి వాళ్ళకు మాకు చాలా అంటే చాలా ఒక ఎక్స్పీరియన్స్. మాకు ఒక అధికారం ఉంటే ఎట్లా ప్రజలకు హెల్ప్ చేయాలి, మాకు ఏం లేకున్నప్పుడే ప్రజల బాధలు కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకి ఏ అవసరం ఉన్నది ఏమున్నది అని మంచి చెడు చేసుకుంటూ వచ్చినాం కాబట్టి.
ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం తులసి, ఉపాధ్యాయురాలు సలోమి, స్నేహితులు హరి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.